Greetings and welcome in the name of Jesus. My dear brothers and sisters of India, read the Bible, follow the Bible, and there is urgent miracle. Jesus said, I am the way, I am the life, I am the truth. Come unto me, I will give rest and peace. There is no other person to save you, to secure in this world. Jesus, name by name, Savior. He, he will save you, He will protect you, He will preserve you. From all things in this world, welcome your attention please. The word of God is will going to administer the word of God very shortly. Please listen your attention all the day. Welcome all the doctors, engineers, professors, scientists, all the government officials. Please listen and watch it. It is the word of God. A 13th of Jesus proclaimed, anointed to preach gospel in this world. Happy New Year wish you a happy new year. you are reading, you, are, you have received the promises, but the condition that you must fulfill the word of god. otherwise, the promise cannot be fulfilled in your life. come to jesus, call to jesus. the miracle network, jesus, miracle network starts immediately. no delay. because god loves the people. he gives the people. he looks the people. హీ హెల్ప్స్ ద పీపుల్ మారని మార్పులేని దేవుడు సజీవుడు సర్వోన్నతుడు సర్వాధికారి సృష్టికర్త నితుడకు తండ్రి సమాధానకర్త ఆలోచనకర్త ఈ లోకంలో దేవుడు గొప్పవాడు సృష్టికర్త నేను పిల్లలను పెంచి పెద్ద చేసి చేసినాను వారు తిరగబడి ఉన్నారు మై డియోర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఆఫ్ ఇండియా లెట్ దిస్ ఓట్ షెల్ నాట్ బి అప్లై టు యూ గాడ్ ఈజ్ సో హ్యాపీ బట్ యాంగ్రీ అగెయిస్ట్ ది వైలేటర్స్ ఆఫ్ ద రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ యుల్ సీవ్ సామ్ ఫోర్ టూ నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చేదరు ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించేదరు ఎంతకాలం నిన్ను పెంచి పోషించి ఉద్యోగానికి అర్హుడుగా చేసి వివాహానికి అర్హుడుగా చేసి నీకు వివాహము చేసి పిల్లలను ఆయన ఇచ్చినాడు వారి కొరకే నీవు జీవించాలి తండ్రులు పిల్లల కొరకు ఆస్తులు సమకూర్చవలెను పిల్లలు తండ్రికి లోబడవాలను ఈ తిన్నా తల్లిదండ్రులకు లోబడకపోతే భయంకరమైన శ్రమలు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు తల్లి మాట తండ్రి మాట వినని వాడిని లోయ పీకునని లేఖనం సెలవిస్తుంటున్నది వ్యర్థమైన వాటిని గాడ్ ఈజ్ యువర్ లవర్ ఈజ్ ఎ ఫ్రెండ్ ఈజ్ రిలేటివ్ ఈజ్ లైక్ మదర్ ఈజ్ లైక్ బ్రదర్ ఇన్ దిస్ వర్ల్డ్ మై సన్ మై డాటర్ కామాన్ ట మీ రిసీవ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ యాక్సెప్ట్ జీసస్ ఎస్కేప్ హెల్ ఇన్ దిస్ వల్ ఎంతకాలం అబద్ధమైన వాటిని వెతికెదరు అబద్ధమైన వాటిని అబద్ధం భూమి కింద సమస్తము వ్యర్థము వ్యర్థం నాకంటే ఎక్కువగా మీరు It's the order of God. If by mistake, if you love more than God, you will suffer irreparable loss. That's what going on in our life. We got experience. We got the Holy Spirit. We have the happiness in this world. God appointing his preachers. God selecting. The world can prepare ఎస్ఐ ఎస్పి కలెక్టర్ బట్ ఎ గాడ్ సర్వెంట్ ప్రిపేర్డ్ బై గాడ్ ఓన్లీ ఇన్ దిస్ వార్డ్ మాకు మేలు ఎవడని పలుకువారు నేకులు ఎక్సెప్ట్ గాడ్ హూ విల్ హెల్ప్స్ యూ ఎక్సెప్ట్ గాడ్ హూ విల్ కమ్ టు రెస్క్యూ జీసస్ కమ్స్ టు రెస్క్యూ హీస్ లైక్ ఎ జడ్జ్ తీర్పు తీర్చువాడు ఆయనే తీర్పు తీర్చువాడు ఆయనే నేను ఎహో మొరపెట్టగా ఆయన ఆలకించును భయమునంది పాపము చేయకుడి మీరు ప పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానం చేసుకొని ఊరకుండు బీ స్టిల్ నో దట్ యామ్ గాడ్ బీ స్టిల్ నో దట్ ఐమ్ గాడ్ నథింగ్ టు వరీ ఎవ్రీథింగ్ ఈజ్ ఫ్రీ ద ఫ్రీడమ్ ఇస్ గివన్ టు యాడమ్ బట్ ఫ్రీడమ్ లాస్ట్ ద గ్లోరీ బై డిసబీడియన్స్ And today, also, people are suffering very much by disobedience of God. This property, this humiliation, these difficulties, all things are like a. are from this wall. But God gives. me For 30 years, God is helping me. Daily bread. Daily bread. What you want today, take it and eat it. Sleep. And tomorrow, Again, I will give you. That's a wonderful plan. For 30 years, I have no job, I have no fixed remuneration. Daily, God is supplying my needs and He is observing my applications and supplications. I am not a Atpato Satyamto Atmato satyamato Atmaleniwaru varad in sal. Atmale ni vadu na vadu kadu. They అసహ్యకార్యములు చేయువారు మేలు చేయువాడు ఒకడనూ లేడు దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములు అనుకుందరు నేను చూసుకున్న దేవుడను ఆగరయో ఎడారిలో మాట్లాడినటువంటి దేవుడు సముద్రము ఆటంకంగా వస్తే తొలగించినటువంటి దేవుడు దావీదు ఒక్క రాయితో ఒక్క ఏటుతో గొల్ల్యాత్ నరికి వేసినాడు ఇట్స్ ఎ సూపర్ న్యాచురల్ పవర్ ఇట్స్ నాట్ ఏ ఆర్డినరీ పవర్ కింగ్ డేవిడ్ ఫిల్డ్ విత్ ద హోలీ ఫ అండ్ కిల్డ్ గోలియాత్ జస్ట్ వన్ స్టే వన్ వన్ హిట్ ఇస్ ద పవర్ ఆఫ్ గాడ్ మూటెలు దాచిపెట్టుకోవద్దు మూటెలు కాదు మాటలు దాచిపెట్టుకోమంటున్నాడు దేవుడు నీ మూటలు ఎప్పటికైనా వ్యర్థమైపోతాయి ఆయన మాటలు బహు విలువైనటువంటివి ఆయన మాట చాలా విలువైనటువంటిది భూమి ఆకాశములు గతించిన నా మాట సున్నాయన్ ది ఎంటైర్ ఫియర్ హ్యాస్ లాస్ట్ మై సన్ టేక్ మై కమాండ్మెంట్స్ అండ్ లివ్ అవి దీర్ఘాయు సుఖ జీవనం కలగచ్చేన్ సిన్స్ చైల్డ్హుడ్ గాడ్ ఇస్ కోఆపరేటింగ్ దిస్ వర్డ్ ఆఫ్ గాడ్ అండ్ హెల్పింగ్ అండ్ గివింగ్ బాధపడు వారి ఆలోచన మీరు తృణీకరించరు ఆయనను వారికి ఆశ్రయమైనాడు బీదలు దిక్కులేని వారికి తండ్రి లేని వారికి తండ్రి భర్త లేని వారికి భర్తగా నిజముగా దేవుడు కనులార మానవులందరినీ చూసిస్తున్నాడు నేను చూచుచున్న దేవుడను మహిమ కలిగినటువంటి దేవుడు సర్వోన్నతుడు సర్వాధికారి కన్నులు కలగ చేసిన వాడు కానకుండున చెవులు కలగ చేసిన వాడు వినకుండున రక్షింపక నేరక నా హస్తము కాలేదంటున్నాడు మరి నీ హస్తమే కురచవైపోయినది నీ చెవులే మందమైపోయినాడు దేవుని మాట వినలేకపోతున్నావు దేవుని స్వరాన్ని గ్రహించలేకపోతున్నావు ఉదయకాల ఆరాధనతో సాయంకాల సువార్తతో అపవాదిని జయించమని దేవుడు మాకు సెలవిచ్చాడు అలాగున జయించిన వాణిని పరలోకంలో స్థిరపరుస్తానంటున్నాడు విశ్వాసము దాని కర్త కొనసాగించు ఏ సువైపు చూస్తూ మీరు పరిగెత్తమని ఆయన సెలవిస్తుంటున్నాడు దేవుని అందు విశ్వాసం ఉంచండి దేవుడు అద్భుత కార్యాలు ఆశ్చర్యాలు సూచక్రియలు మహత్కార్యాలు సమస్తము చేయడానికి సిద్ధముగా ఉన్నాడు యహోవా మాట శ్రద్ధగా విననేలా నీవు పట్టణములో దీవించబడదు పొలములో దీవించబడవద్దు అంటున్నాడు పట్టణములో దీవించబడతావు మాట ఆయన మాట నీ హృదయంలో గుచ్చుకోవాలి యహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని ఆయన నాకు చెవి ఎగ్గి నా మొర ఆలకించను దర్ ఆర్ మెనీ మిరాకల్స్ డైలీ యహోవా ఉన్నవాడు అనువాడు అనుకుంటే వచ్చే దేవుడు నిన్ను ఆదరించే దేవుడు ఓదార్చే దేవుడు ఇంతకంటే గొప్ప దేవుడు ఎక్కడున్నారు ఇలాంటి మంచి దేవుణ్ణి నీవు గమనిస్తున్నావా నీ జీవితంలో సృష్టి యావత్తు మిగుల దేవుని బిడ్డల ప్రత్యక్షత కొరకు హాస్యతో తేరి చూసుచున్నది దొంగతనము విచారము మోసము ఇలాంటివన్నీ ఆయనకు అసహ్యమైనటువంటివి మరి నీ జీవితంలో వీటన్నిటినీ జయించుకుంటూ ముందుకు వెళ్ళమని దేవుడు ఆజ్ఞాపిస్తుంటున్నాడు విశ్వాస ఆయన వైపు చూస్తూ వెరగ ఆయన వైపు విశ్వాసము దాని కర్త విశ్వాసము దాని కర్త కొనసాగించు ైపు చూస్తూ పరిగెత్తమంటున్నాడు అద్భుతాల వెంబడి అద్భుతాలు ఆశ్చర్యాల వెంబడి ఆశ్చర్యాలు ఆయన జరిగించచ్చునాడు నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకి నాశనకరమైన గుంట జిగటగల దొంగ ఊబి ఆయన నన్ను పైకి లేవనెత్తాను లొక్కమూతా ఆశ గతించను తండ్రి చిత్తం జరిగించువాడు నిరంతరము అంటున్నారు దైవజనుడు ఆత్మచేత క్రియలను చంపినడల మీరు బ్రతుకుదురు అంటున్నాడు ఆత్మానుసారమైన మనసు దైవానుసారం సొంత చిత్తాన్ని శరీర కార్యాల ద్వారా మరణాన్ని పాపం వలచు జీతం మరణం ఆజ్ఞా ధిక్కారమే పాపం పాపములచు జీతం మరణం ఆదాము ఆత్మీయ మరణాన్ని పొందాడు దేవుని ఆజ్ఞను ఉల్లంఘించుట ద్వారా మరి నీ దేవుని ఆజ్ఞను గైకనుచున్నావా దేవుని మాటలు గైకనుచున్నావా దేవుని అందు భయభక్తులు కలిగి సహాయము చేయిచున్నావా నీవలేని పొరుగువాడిని ప్రేమించు ఇట్ ఈస్ ది ఆర్డర్ ఆఫ్ గాడ్ యు మస్ట్ డూ ఇట్ యు మస్ట్ లవ్ యువర్ నైబర్ లవ్ దై నైబర్ యాజ్ దై సెల్ఫ్ ఇన్ దిస్ వాల్ పూర్ణాత్మ పూర్ణ బలముతో నీ దేవుడైన హోవాను సేవించవలను ఇది మొదటి ఆజ్ఞా దేవుణ్ణి ప్రేమించాలి లవ్ జీసస్ హీ డైట్ ఫర్ యూ ఇస్ బ్లడ్ ఫార్ యూ హీ క్లాన్స్డ్ యూ భయంకరమైనటువంటి పాపము ఊబిలో నుంచి పాపములో నుంచి నిన్ను విడిపించడానికి ఆయనే ఆయన తప్ప నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు నిన్ను ఎత్తుకొని రక్షించు వాడను నేనే అంటున్నాడు బట్ ఆ లవ్ బ్యూటిఫుల్ లవ్ అఫెక్షన్ ఆఫ్ గాడ్ నిన్ను ఎత్తుకొని రక్షించు వాడను నేనే అంటున్నాడు నా కుమారుడా నా కుమార్తె నువ్వు తన సంవత్సరంలో ప్రవేశించావు మాటలోను క్రియలోను ఆయన గొప్ప ప్రవక్త అయిండను మరి నీవు కూడా మాటలోను క్రియలోను జాగ్రత్తగా జీవిస్తుంటే చాలు జాగ్రత్త మెలకువ అపవాది గర్జించు సింహం వలె సంచరిస్తున్నాడు అతని యొక్క పీడలో నుంచి తప్పించుకోవాలంటే ఏసే మార్గం పగబట్టి నాడు మానవులను చిన్నా భిన్నము చేస్తుంటున్నాడు అతలాకుతలం చేస్తుంటున్నాడు అవిశ్వాసులను ఈడ్చుకొని వెళుతున్నాడు నువ్వు ఒకవేళ సంఘములో ఉంటే క్షేమంగా ఉంటావు దైవదాసుని దగ్గర ఉంటే మరి క్షేమముగా ఉంటావు సంఘానికి క్రమంగా ఉంటే నిన్ను నీకు వ్యతిరేకముగా ఏ ఆయుధము వర్ధిల్లదు నలభై సంవత్సరాల కుండపోతగా నోవాహు వర్షంలో ఆ పడవ నీళ్ళలో మునిగిపోకుండా పైకి లేచింది అలాగే నీవు సంఘములో సభ్యుడైతేనే సంఘ ప్రణాళికలో జీవిస్తే నీకు ఏ ఆటంకము జరగదు నీ యొక్క రూపురేఖలు మార్చడానికి నీలో ఉన్న ఆనందాన్ని తొలగించడానికి సాతానుడు పగబట్టినాడు అయితే పగ తీర్చుకుంటా నా పని అంటున్నాడు అతను ఏమాత్రము నేనేమీ చేయలేడు ముసిలి పాము పాత గుంట నక్క నాశనకరమైన ఇడు ఆది నుంచి రహంతకుడు అపద్ధికుడు మానవులను ప్రేరేపిస్తుంటున్నాడు అధికారులను ప్రేరేపిస్తుంటున్నాడు అనేకులను పాపానికి ప్రేరేపిస్తుంటున్నాడు పాపానికి విరుగుడు ఏసే రక్షకుడు ఈ లోకాన లోకానికి వెలువే ఇన్న దేవుడు ఇదిగో మీకు రక్షకుడు పుట్టినాడు రక్షకుడు పుట్టినాడు సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఇన్ జీసస్ ఫర్ నియర్లీ థర్టీ టూ ఇయర్స్ గాడ్ ఈజ్ కోఆపరేటింగ్ గాడ్ ఈజ్ హెల్పింగ్ మీ ఇన్ ఆల్ మై ఆస్పెక్ట్స్ లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ కేమ్ బట్ డౌన్ కమ్ డౌన్ కూల్ డౌన్ ఖాంధరా బాసి జిగటగల దొంగ ఊపి జిగట ఈ లోకము జిగట లాంటిది నిన్ను ప్రేమిస్తారు అవసరానికి సహాయం చేయరు మాటలతో ప్రేమించు వారు ఎక్కువ క్రియారూపకమైన ప్రేమ చూపువారు తక్కువ నిజమైన దేవుడు నిజమైన సేవకుడు నిజమైన ప్రవక్త ఆయన ద్వారా నీకు మోక్షం ఉన్నది ఆయనే మార్గం నేనే మార్గం నేనే సత్యం నేనే జీవం నా ద్వారా తప్ప తండ్రి వద్దకు ఎవరూ రాలేదంటున్నాడు వేల మంది ప్రవక్తలు వచ్చారు డెబ్బై లక్షల మంది ప్రవక్తలు వచ్చారు దేవుడు అనేక మంది ప్రవక్తలను వాడినారు చిట్ట చివరకు ఏసు చిట్టవరి ప్రవక్త అయినాడు ఇలాంటి ప్రవక్త యు కెనాట్ సీ ఎనీవేర్ ఇన్ దిస్ వరల్డ్ ఈ ప్రవక్త ఎవరెవయ్యాను అంటే ప్రవక్తవా అంటే నేను ప్రవక్త కంటే గొప్పవాడిని అంటున్నాడు దైవాంశ సంభూతుడు మీరు కిందన్న వారు నేను పైనన్నవాడిని నేను వెలుచున్నాను నా తండ్రి వద్దకు అంటున్నాడు పన్నెండు మంది శిష్యులను తయారు చేశాడు ఈరోజు నువ్వు ఒక్క శిష్యున్నైనా తయారు చేస్తున్నావా ఒక్క శిష్యుడైనా నీ మాట వింటున్నాడా నీ కుటుంబాన్ని నీ కుటుంబ పెద్దలను నీ కుటుంబ వారసులను సంఘములో సభ్యులుగా చేసుకుంటూ సంఘాన్ని చెలాయిస్తున్నావు కానీ దేవుడు నిన్ను చెలాయిస్తాడనే విషయం గుర్తుపెట్టుకోవాలి మినీ మినే టికేలు ఉఫారసిస్ లెక్కలో చూడగా లెక్కకు తక్కువైతీ అంటున్నాడు నిన్ను కొలత కొలిచేవాడు ఆయనే నీకు గీత సముద్రాన్ని భయంకరమైన సముద్రాన్ని పొర్లి రాకుండా గీత గీసినటువంటి వాడు దేవుడు ఆ గీత తొలిగిపోతే భూమి అంతమైపోతుంది ప్రచండమైన వాయువు ప్రచండమైనటువంటివి భయంకరమైన పరిస్థితులు జరగబోతాయి కనుక మెలకువగా ఉండండి విశ్వాసములు ఉండండి నమ్మకంగా ఉండండి నమ్మకమైన సాక్షి నీ ఈ పరిచర్యకు పిలిచిన వాడు నమ్మదగిన వాడు నువ్వెవరైనా సరే ఎక్కడున్నా సరే ఇఫ్ యు కాల్ జీసస్ హీ విల్ కమ్ టు యూ He will send his angels. That's my life experience. He has cooperating me. Miracles. He is giving food, shelter, clothing, free. Everything is free in this world. But man prepared with due cost. And man is unable to construct a house today. Man is unable to eat properly because of high rates. Kondalo, Pandalu, Pakshalu. I mean, in మీ బలులు అర్పణలు నేను కోరలేదు అంటున్నాడు రిషాఖాంధరా బాసి సమీపించి మాట వింటే చాలంటున్నాడు విస్తారమైన బలులు అర్పించట కంటే సమీపించి నా మాట వింటే చాలని దేవుడు సెలవిస్తుంటున్నాడు మై సన్ మై డాటర్ మాట వినండి ముఠలు దాచిపెట్టుకోవద్దు ముఠలో ప్రమాదం ఉంది మాటలో ప్రమాదము లేదు దేవుని ఎందు విశ్వాసం ఉంచు నిన్ను నీవు పరిశీలించుకో వారం వారం ఎలా డెవలప్ అవుతుంటున్నావు దేవుని వాక్యాన్ని దేవునితో సహవాసము చేయుచున్నావా బలులైనను నైవేద్యములను నీవు కోరటలేదు నీవు నాకు చెవులను నిర్మించి నావు దహన బలులనను పాప పరిహారత బలులైనను నీవు తెమ్మనలేదు ఆయనకు అవసరమా బలియు అర్పణ నీ త్యాగము అనేక మంది ప్రవక్తలు తూర్పుదేశం జ్ఞానులు యేసును చూడ్డానికి వెళ్ళారు యేసును పూజించడానికి వెళ్ళారు తూర్పుదేశంలో భక్తులను దేవుడు ఏర్పాటు చేసుకుంటున్నాడు భక్త సింగ్ గారు గుంటూరు ఏసన్న గారు సాధు సుందర్సింగ్ గారు బ్రదర్ దినకరణ్ గారు సైకిల్ పైన సువార్త చెప్తూ విమానాలు ఎక్కాడు అద్భుతాలు చేశారు రమ్మనుచున్నాడని ఆయన పిలుస్తుంటున్నాడు రమ్మాను నాడు నేను ప్రాబు తాన కారాము చాపి రమ్మాను చూనాడు ఎటువంటి శ్రమలందున ఆదరణ నీకిచ్చురని గ్రహించినీవో రమ్మానో నాడు పాఫాభారాము షాఫాభారాము తొలగిపోవులు పాఫా భారాము షాఫాభారాము తొలగిపోవులు రమ్మాను చూనాడు నేను రాబోయేసు పిలుస్తుంటున్నాడు కా మాన్ టు మీ ఐ గివ్ రెస్ట్ అండ్ పీస్ ఈజ్ దేర్ ఎనీ గాడ్ ఈజ్ దేర్ ఎనీ ప్రాఫిట్ టు సే దిస్ వర్డ్ ఇన్ దిస్ వర్డ్ దట్ ఏ ఎనీక్ పర్సనాలిటీ జీసస్ ఈస్ యునిక్ పర్సనాలిటీ హీ లవ్స్ యూ హీ క్యూస్ యూ హెల్ప్స్ యూ అన్ని విషయాల్లో అన్ని రకాలుగా ఆయన నీకు సహాయం చేయించున్నాడు ఆపత్కాలంలో మొరపెట్టము నేను నిన్ను విడిపించేదను అంటున్నాడు బండబారిన హృదయాలను ఆయన మారుస్తుంటున్నాడు బండబారిన హృదయాలను చీకటిలో ఉన్నవారిని వెలుగులోనికి రమ్మనున్నాడు నీ చీకటిని తొలగించడానికి ఆయనే నీ బాధలు నివారణ నీ బాధలన్నిటిలో నివారణ చేయగలిగిన వాడు ఆయనే రేపు యహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయను యహోస్ గ్రంథములు ఆ సంఘ వాగ్దానం మాకు కూడా ప్రతిరోజు అద్భుతాలే ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త నిత్యుడకు తండ్రి మోషేకు తోడైనట్లు నీకును తోడైనట్టు అని యహోర్షవార్త చేసిన వాగ్దానం మాత కూడా చేస్తుంటున్నాడు ఈ సువార్త మానక విశ్వవ్యాప్తం అవుతుంటున్నది ఇస్ ఇంటర్నేషనల్ జీసస్ ఇస్ ఇంటర్నేషనల్ సర్వవ్యాప్తమైనటువంటి ప్రవక్త యుగ యుగములు తరతరములకు సరిపోయినటువంటి ప్రవక్త ఆయనను చూసిన వాడు ఎవడు వెనక్కి వెళ్ళలేడు ఆయనను నమ్మిన వారు ఎవరు కూడా దూరం వెళ్ళలేరు ఆయనను మరిచి తిరగలేరు ఈ లోక యాత్రలో ఉండాలి నమ్మకంగా ఉండాలి నమ్ముట నీ వలనైతే నీకు సమస్తము సాధ్యమే సంఘం కోసం రక్తం కార్చినాడు నిష్కల్మశమైన గొర్రెపిల్ల నిశల్లస్మైన గొర్రెపిల్ల నీవు నడుచు మార్గం నీ దేవుడైన యహోవా నీకు తోడయిండును యహోష్వాతో మాట్లాడుచు నీ ముందర నడుచువాడు యహోవా ద్వితీయోపదేశికాను గొర్రెపిల్ల జీవజలముల బుగ్గల ఎద్దకు వారిని నడిపించును నడిపిస్తాడు నిన్ను రిషాఖాంధరా బాస్ నడిపిస్తాడు నిన్ను ముందుకు నడిపిస్తాడు దూతలను నీకు కావలిగా ఉంచినాడు దూతల ద్వారా నీకు మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు ఉద్యోగము వ్యాపారము సంసారము అన్నిటిలో నువ్వు మొరపెట్టమంటున్నాడు ఆయన మొరపెట్టము నువ్వు నాకు మొరపెట్టు గ్రహించలేని సంగతులు నేను నీకు అంటున్నాడు జాగ్రత్తగా ఉండండి కాలము సంపూర్తి అయినది అన్నిటి అంతము సమీపమైనది నా ఎందు విశ్వాసం ఉంచువాడు ఎన్నడూ అంటున్నాడు నా ఇద్దరికొచ్చి వారిని నేనేమాత్రము దేవుడు అలాంటి సజీవమైన దేవుణ్ణి విడిచి తిరుగుతున్నావా ఆడుచున్నావా వారు ఆడుటకు లేచిరి తిని తాగి ఆడి పాడి తనిసిరి అని ఉన్నది ఈరోజు ప్రపంచాన్ని చూస్తే తినుచు తాగుచు ఆడుచు దేవుడు ఇచ్చినటువంటి విలువైనటువంటి పదార్థాలను తినుచు తాగుచు తనిసిరి దేవుడు లేడనుచున్నారు నివే ఆయన దాసుడువైనావు నీవే ఆయన ఒక ప్రవక్త లాంటి వాడివి నిన్ను ఆయన ఏర్పాటు చేసుకుని నియమించినాడు లెక్కలేని అపాయములను చుట్టుకుని నా దోషములను తరిమి పట్టుకుని నేను తల ఎత్తి చూడలేకపోతుని కనుక మన జీవితంలో ఆయన ద్వారా రక్షణ పొందమంటున్నాడు పాప క్షమాపణ పొందమంటున్నాడు పాప క్షమాపణ పొందకుండా నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా పరలోకానికి చేరలేవు మారు మనసు పొందుము మారు మనసు పొందు రక్షణ ప్రవేశ రక్షణ మార్గములో ప్రవేశించు నిన్న నేడు ఏకరీతిగా మారని మార్పులేని దేవుడు నీవు తేనెటీగలను సృష్టించాడు మధురమైన తేనెను స్వస్థత ఉంది పాలను సృష్టించినాడు జంతువుల్లోంచి పాలను నీకు తాపిస్తుంటున్నాడు జంతువులను ప్రేమిస్తున్నావా నీ కాళ్ళ ఖాంద తిరిగే జంతువులను ప్రేమిస్తున్నావా అన్నిటినీ గమనించుకోవాలి నీ చుట్టుపక్కల అందరినీ ప్రేమించాలి ప్రేమ లేనివాడు నావాడు కాదని దేవుడు అంటున్నాడు ప్రేమాపూర్ణుడు పరిపూర్ణుడు పరమ సౌందర్యం కలిగిన వాడు పదివేలలో ప్రియుడు అతి కాంక్షనీయుడు పదివేలలో అతిప్రియుడు అతి కాంక్షనీయుడు అలాంటి జీవము కలిగిన దేవుడు నీ హృదయాన్ని అడుగుతున్నాడు రమ్మని పిలుస్తుంటున్నాడు ఐఎమ్ పోయింగ్ యు టుడే The problem will break out. You will not be same as it is today after listening this voice of God. I pray for you, we are called out to preach gospel. We are appointed to preach gospel. Please listen the voice of God. Pay attention to receive the word of God. What a beautiful words and promises has been given. అన్లెస్ అంటిల్ యూ గివ్ యువర్ షేర్ టు ది చర్చ్ పాస్ట్ యూ కెనాట్ బి బ్లెస్ ఇన్ దిస్ వాల్ దే ఆర్ అపాయింటెడ్ టు ప్రిచ్ గాస్పల్ యూ మస్ట్ హెల్ప్ దెమ్ యు కెనాట్ పుచ్ నేను ఏర్పాటు చేసుకుని నియమించి ఉన్నాను అంటున్నాడు ఎడల భయభక్తులతో సేవకుల అవసరాలు అక్కరలు మీరు చూడాలి మేము వాక్యమును బోధించగా అన్నపానములు వండించదామా అంటున్నాడు దైవజనుడు వారు తక్కువ కాదు మీకు జీతాలు ఉన్నాయి సేవకుడికి జీతం ఉండదు నెల అయితే నీకు వేల రూపాయలు లక్షల రూపాయలు వస్తుంది సేవకుడికి ఏ రోజుకు ఆ రోజే ఏ నెల కానలే ఫర్ థర్టీ ఇయర్స్ గాడ్ ఈజ్ ఫీడింగ్ మీ కోఆపరేటింగ్ మీ ఇన్ లీడింగ్ లైఫ్ ఇన్ దిస్ వాల్ వండర్ఫుల్ గాడ్ దట్స్ వై ఐ లవ్ గాడ్ ఐ లైక్ గాడ్ ఆయన చూపిన ప్రేమను మరవలేక ఆయన ప్రేమను తెలియచేయడానికే మీ వద్దకు మేము వచ్చున్నాం మార్పులేని దేవుడు సజీవుడు ఇలాంటి మంచి దేవుణ్ణి ప్రార్థించు ఏకాంత ప్రార్థనలు చేయి ఉపవాస ప్రార్థనలు చేయి కన్నీటి ప్రార్థనలు చేయి కన్నీటితో ఆయన పాదాలు కడుగు మనుషులైన మీరు మానవులైన మీరు మీ పిల్లలకు చేపనడిగితే పామునిస్తావా రా రొట్టెనడిగితే ఇస్తావా మనుషులైన మీరు మీ పిల్లలకు ఇంత గొప్పగా అందిస్తున్నప్పుడు నేను ఎలాంటి వాడిని ఐదు వేల మందికి భోజనం పెట్టాడు ఆకాశము నుంచి మన్నాను పంపించాడు మరాజలం మధురముగా మారిపోయింది ఎన్ని అద్భుతాలు ఎన్ని ఆశ్చర్యాలు అక్కడ జరిగిన అద్భుతము ఇక్కడ ఎందుకు జరగడం లేదు వారు పొందిన అద్భుతాలు నువ్వెందుకు పొందలేకున్నావు ద బ్యాలెన్స్ ఆఫ్ ఫెయిత్ ఇన్ యువర్ లైఫ్ నీ జీవితంలో విశ్వాసమే తక్కువగా ఉన్నది విశ్వాసము లేని ఎంత ఎంతకాలము మీతో ఉందని నేను అంటున్నాడు శిష్యుని చూసి అంటున్నాడు అవిశ్వాసి ఎందుకు సందేహించువండి సందేహించి వాడు రేపబడు పొట్టు వంటి వాడు అంటున్నాడు నెవర్ డౌట్ అబౌట్ యువర్ ప్లాన్ ఆఫ్ గాడ్ ఇమీడియట్లీ గాడ్ ఈజ్ గోయింగ్ టు హీల్ ఏ రోగమైనా ఏ వ్యాధైనా ఏ బాధ అయినా ఏ దుఃఖమైనా సమస్తాన్ని ఆయన తీసివేయగలడు సమస్తాన్ని తుడిచివేయగలడు అపవాదిని తరిమివేయగలడు నీ ఇంటిలో నుంచి నీ ఒంటిలో నుంచి వాని తరుము నీ ఇంటిలో నుంచి తర్వాత ఆయన తరుముతాడు సమస్యల వలయములో కనీటి అవుతున్నావు ఇప్పుడే హీలింగ్ యు హ్యావ్ ది రైట్ నావ్ హీల్ ఇన్ ద నేమ్ ఆఫ్ చీసస్ ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ఇస్తాడు వ్యాపారంలో అరకొరతే దాన్ని దీవిస్తాడు నిన్ను దీవించక ఎవరిని దీవిస్తాడు దేవుడు నీ కొరకే ఆయన వచ్చి ఉన్నాడు నీకు మేలు చేయడానికి ఆయన దిగి వచ్చి నీ సందేహాలు తొలగించడానికి ఆయన వచ్చి నాడు నమ్మని శిష్యున్ని చూసి నన్ను చూడక నమ్మువారు ధనిలు అంటున్నారు మీరేలా ఈ శిష్యులు అల్లరి చేస్తున్నారంటే వాళ్ళు అరసకపోతే రాళ్ళు కేకలేస్తాయన్నాడు ఎవరు అన్య జనాంగము విగ్రహారాధన చేయించున్నారు మరి నీ పదవి ఒక విగ్రహముగా ఉన్నది నీ ప్రేమ ఒక విగ్రహముగా ఉన్నది విగ్రహారాధన ఊరికి పూలు వేయడం కాదు నీ హృదయంలో ఉన్న విగ్రహాలు తొలగించు ఎవరి కోసం ప్రేమిస్తున్నావు ఎవరి కోసం పరితపిస్తున్నావు వండర్ఫుల్ ప్లాన్ ఆఫ్ గాడ్ ఆల్ యువర్ ప్రాబ్లమ్స్ విల్ బి సాల్వ్ ఈ వాక్యం విని వెంటనే నీకు స్వస్థత విడుదల విమోచన ప్రకటిస్తున్నాను సార్వభౌమాధికారం కలిగినటువంటి దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు పరలోకమందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడినది నిరాజ్యం వచ్చిన్నది పరలోకమందు మీ చిత్తం జరుగుతున్నట్లు భూమి మీద జరిగించడానికి నాకు మాకు బలమును శక్తిని ప్రసాదించండి అనుదిన ఆహారం అనుగ్రహించండి నుంచి శ్రోద నుంచి ఆపద అపాయం నుంచి తప్పించండి రాజ్యము శక్తి ఘనత మహిమ మీకే చెల్లిస్తున్నాము తండ్రి ఇమానియుల్ ఆమెన్ హలెయ థ్యాంక్ యూ మే గాడ్ బ్లెస్ యూ విల్ మీట్ ఆగైన్